నమస్కారం, శివాజీ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు మీనా. వార్తల ముందుగా హెడ్లైన్స్.
మీరు రాసిన అప్లికేషన్ మేము తీసుకున్నాము, మీ కేసును మేము తీసుకుంటున్నాం, సీరియస్గా తీసుకుంటున్నాము, మీరు 8వ తారీఖున ఎంక్వైరీకి రండి అనేసి వారు లెటర్ పంపించడం జరిగింది. నేను 8వ తారీఖు ఎంక్వైరీకి అటెండ్ అవుతానండి. ఈరోజు నేను ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజలు ఈ మోసగాళ్ళు బారిన పడవద్దు. వీళ్ళు మోసం చేస్తూనే ఉంటారు, వీళ్ళ పని ఇంకేమీ లేదు, వీళ్ళు మోసం చేయడమే వీళ్ళ పని. రత్నకుమార్ అన్న ముత్తాబత్తుల రత్నకుమార్ అనే వ్యక్తి ఏమీ లేదు అతనికి. అతను ఎన్ని ప్రాపర్టీస్ అమ్మాడంటే, కాకినాడ CBCNCకి హెడ్ క్వార్టర్ కాకినాడ అండి. కాకినాడలోని 1874 సంవత్సరంలో మొట్టమొదటి బాలికల ఉన్నత పాఠశాల కెనేడియన్ బాప్టిస్ట్ మిషన్ వారు స్థాపించారు. First girls high school in Kakinada. అది ఎంతో చరిత్ర కలిగిన బాలికల ఉన్నత పాఠశాల. ఆ పాఠశాలలో అతను రౌడీలతో అక్కడ కబ్జా చేసి అక్కడ ఉండి ఆ పాఠశాలని ఇంచుమించు నలుగురికి అమ్మాడండి ఈరోజు. ఒకడికి కాదు, నలుగురికి అమ్మి, ఎవరు దాసరి యాకోబు, రత్నకుమార్ అనే ఇద్దరు తోడు దొంగలు నలుగురికి అమ్మారు. ఒకరికి అమ్మిన తర్వాత ఒకరిని పక్కన పెట్టి వేరే వాడికి అమ్మడం, వేరే వాడిని పక్కన పెట్టి వేరే వాడికి అమ్మడం, వేరే వాడిని పక్కన పెట్టి వేరే వాడికి అమ్మడం. రీసెంట్గా ఏం చేశారు, ఒక రాత్రి రాత్రి మీద బర్మా కలపండి, కొన్ని కోట్ల విలువైన కలపని ఇప్పేసి ఈ ఇద్దరు దుర్మార్గులు అమ్మేశారండి మొత్తం. మేము తెలుసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టానండి, నేనే పెట్టాను. కాకినాడ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. వీళ్ళిద్దరి మీద రికవరీ చేశారు, ఎంతో కొద్దిగా రికవరీ చేశారు. పోలీసు వారు తూతూ మంత్రంగా దాన్ని అలా హోల్డ్ చేసి పెట్టారు. హైకోర్టులో కూడా కేసు జరుగుతుంది. వాళ్ళకి ఏమీ బెంగ లేదు, బాధ లేదు. అదేవిధంగా రీసెంట్గా బొబ్బిలి ప్రాపర్టీ, బొబ్బిలి స్కూల్ని 3 కోట్ల రూపాయలకి ఒక వ్యక్తికి అమ్మేశారట. ఆ వ్యక్తికి అమ్మేసిన తర్వాత అది చెల్లుబాటు కాదని అక్కడ ఉన్న వ్యక్తులు CBCNC ప్రజలు ధర్నాలు చేయడంతో అది హోల్డ్ అయిపోయింది. నిన్న నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఎవరైతే కొనుక్కున్నారో ఆ వ్యక్తి అందులో భూమి పూజ కూడా చేశాడటండి ఆ స్కూల్లోనే. పురాతనమైన గర్ల్స్ హై స్కూల్ స్కూల్లో ఆ వ్యక్తి భూమి పూజ కూడా చేయడం జరిగింది. బొబ్బిలి. ఏమండి, ఈ రకంగా వీరు చెయ్యిన అకృత్యాలంటూ ఏమీ లేవు ఈ రోజు వరకు. వీళ్ళ పని ఏంటంటే ఎవరో ఒకళ్ళని మోసం చేయడం, కాస్ట్లీ కారుల్లో తిరగడం, కాస్ట్లీ హోటల్స్లో ఉండడం, ఎవరినో ఒక పెద్ద మనిషిని పట్టుకోవడం, తద్వారా వారికి ఎంతో కొంత డబ్బులు అమ్మేయడం. మంద కాదు కదా, 100 కోట్లు ఉన్న ప్రాపర్టీ అన్న 1,00,000 రూపాయలు ఇస్తే చాలు మాకు అన్న ధోరణిలో వీళ్ళిద్దరే కాదండి, చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు, ఇంకా 5-6 ఉన్నారు. వాళ్ళందరి పేర్లు కూడా త్వరలో ఇంకొక ప్రెస్ మీట్, పెద్ద ప్రెస్ మీట్ పెట్టబోతున్నాను నేను. మా కమిటీ వాళ్ళందరితో కూర్చొని మేము ప్రెస్ మీట్ పెడతాము. ప్రతి ఒక్కళ్ళ పేరు, ప్రతి విత్ డాక్యుమెంట్, వాళ్ళు చేసిన డాక్యుమెంట్లు కానీ, వాళ్ళ పేరు మీద నమోదైన ఎఫ్ఐఆర్లు కానీ, నమోదయ్యాయండి ఎఫ్ఐఆర్లు చాలా నమోదయ్యాయి, కానీ ఎవ్వరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోరు. ఇదిగో ఇంత పెద్దోళ్ళు నాతో ఉన్నారని చెప్పడం, ప్రజలను మోసం చేయడం, అదేవిధంగా కోర్టుకి తప్పుడు డాక్యుమెంట్స్ పెట్టడం, తప్పుడు డాక్యుమెంట్స్ ద్వారా ఒక డాక్యుమెంట్ ఏదో తీసుకొచ్చి దాని ద్వారా అమ్మడం. రీసెంట్గా ఏం జరిగింది, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ వారు రిట్ అప్పీల్ 631 కొట్టేసి మొత్తం అన్ని అప్లికేషన్స్ని డిస్మిస్ చేయడం జరిగిందండి. డిస్మిస్ చేసి డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ పంపించారు. అయినా కూడా వీళ్ళకి బుద్ధి రాలేదు. అయినా కూడా బుద్ధి రాకుండా again and again, again and again still ఈ రోజుకి ఇంకా కాకినాడలో డిఈఓ ఈ ఆర్డర్ ఇచ్చిన తర్వాత నాకు తెలిసిన సమాచారం మేరకు 2 కోట్ల రూపాయలు కలెక్ట్ చేశారని తెలిసిందండి. 2 కోట్ల రూపాయలు ఉద్యోగాలు ఇస్తామని జస్ట్ ఈ మధ్యలో అండి, ఈ వన్ మంత్ డ్యూరేషన్ టైంలోని వీళ్ళిద్దరూ దాసరి యాకోబ్, రత్నకుమార్ అనే వ్యక్తులు ఈ 1 మంత్ డ్యూరేషన్లో డిఈఓ కాకినాడ మరి ఏ రకంగా ఆర్డర్ ఇచ్చాడు అన్నాడు ఆయనకే తెలియాల. మేము 2-3 సార్లు వెళ్ళి ప్రత్యక్షంగా వారితో చెప్పాం, అయ్యా ఇదిగో హైకోర్టు సస్పెండ్ చేసింది, మీరు ఎలాగిస్తారు అంటే మేము వెనక్కి తీసుకుంటామనే వ్యక్తి మళ్ళీ దాన్ని సేమ్ ఆర్డర్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి ఏంటంటే వీళ్ళు డబ్బులు కలెక్ట్ చేస్తారు, వాళ్ళకు కూడా ఏమో ఏమన్నా అందుతాయేమో మాకు తెలియదు, మాకైతే తెలియదు. కాబట్టి నేను మీ ద్వారా ప్రజలకి, గవర్నమెంట్ వారికి ఒక విన్నతి ఏంటంటే, అయ్యా మా CBCNC ప్రాపర్టీస్ని మీరు కాస్త పరిరక్షించండి. అదేవిధంగా ప్రజలు అప్రమత్తంగా ఉండండి ఈ దొంగల ద్వారా. ఎందుకంటే వీళ్ళ పని వేరే పని ఏం లేదు, ఆస్తులు అమ్మడం, ఉద్యోగాలు తీసుకోవడం. ఎవరైనా మాలాంటి వాళ్ళు ఏమన్నా బయటకు వచ్చి మాట్లాడదామంటే మాకు ప్రాణహాని. నా మీద అనేక సార్లు, ఒకసారి అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, మీడియా మిత్రులు అందరికీ తెలుసు, విశాఖపట్నంలో ఒక భయంకరమైన కిడ్నాప్ జరిగింది. ఆ కిడ్నాప్లో నేనేనండి, మొత్తం నేషనల్ వైడ్ ఇష్యూ అయింది అది. అందులో ముఖ్య కారకుడు రత్నకుమార్ యాకోబు. 11 మంది రౌడీల్ని పంపించి నన్ను నడి రోడ్డు మీద విశాఖపట్నం మీద కిడ్నాప్ చేసి నన్ను హతమొందించాలనుకున్నాడు. కాకపోతే భగవంతుని దయ వల్ల ఆ దేవుడు చల్లగా చూశాడు కాబట్టి పోలీసు వారు దాన్ని రెస్క్యూ చేసి ఇంచుమించు 25 కార్లు రెస్క్యూ చేసి నన్ను పట్టుకున్నారండి. ఆ రోజు రెస్క్యూ చేసి పట్టుకున్నారు కాబట్టి ఈరోజు మీ దగ్గర ఉన్నాను నేను. అంతటి దుర్మార్గులు వీళ్ళిద్దరు. మేము చాలా భయంతో వస్తామండి మేము వీళ్ళ దగ్గర. మాకు 100% ప్రాణహాని ఉంది, నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎప్పటి నుంచో ఉంది. అయినా సరే కేవలం మా ఆస్తులు పరిరక్షించాలి, మా కమ్యూనిటీ బాగుండాలి, వాళ్ళు ఏ మిషనరీలు వాళ్ళు ఏ ఉద్దేశంతో భారతదేశంలోకి వచ్చి ఇక్కడ వాళ్ళు సేవ చేయాలనుకున్నారా, కనీసం అంత సేవ చేయకపోయినా ఒక 5% అన్నా మనం వాళ్ళ గురించి మనం చేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేము ఉన్నాం సార్. కాబట్టి మీడియా మిత్రులు, మీకు మా రిక్వెస్ట్ ఏంటంటే మీ ద్వారా ఈ వార్తని, ఈ విషయాన్ని ప్రజలకి గవర్నమెంట్కి, వీలైతే కోర్టులకు కూడా. ఎందుకంటే కోర్టులు ప్రధాన భూమిక అండి ఇందులోని. కోర్టులు కూడా ప్రధాన భూమిక. ఎందుకంటే కోర్టులు కూడా ఏదో ఆర్డర్ ఇస్తున్నారు వాళ్ళకి. ఈవెన్ దో కోర్టులు కూడా వాళ్ళని అనకూడదు, కోర్టులు విషయం మాట్లాడకూడదు. లోకల్ స్టాండ్ కూడా చూస్తున్నారో లేదో తెలియట్లేదు నాకు. ఈ పరిస్థితిలో మీరు మా దీని మీద దృష్టి ఉంచి ఒక మంచి వార్తను ప్రజలకి వెళ్ళేలాగా చేస్తారని మేము కోరుకుంటున్నాం.
సార్, మొత్తం CBCNCకి ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి? వీళ్ళిద్దరు కలిసి ఎన్ని ఏలినేట్ చేశారు, ఎన్ని అమ్మేశారు?
CBCNCకి గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు, అంటే మా రీజియన్ వరకు అండి, మా రీజియన్ వరకు గుంటూరు నుంచి శ్రీకాకుళం వరకు హార్ట్ ఆఫ్ the సిటీస్లో, అంటే ఎక్కడో మూల ఉండవండి మా ప్రాపర్టీస్ అన్నీ సిటీ సెంటర్స్లో ఉంటాయి. ప్రతి ఊర్లోని ప్రతి ఏరియాలోని ప్రాపర్టీస్ ఉన్నాయండి. అయితే ప్రైమ్ ప్రాపర్టీస్ అన్నీ ఎలినేట్ అయిపోయినాయి సార్. అంటే ఎలినేట్ అయిపోయి ఎవరి చేతిలోకి వెళ్ళలేదు సార్.
వేరే వాళ్ళ కొన్న వాళ్ళ
అదే మా విచిత్రం. వీళ్ళు అమ్మేసి పోతారు, వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసే హక్కు దమ్ములు వీళ్ళకి లేవు. కొనుక్కున్న వాళ్ళు పిచ్చోళ్ళు అనమాట. వాళ్ళు ఎందుకు కొనుక్కుంటున్నారో వాళ్ళకే తెలియట్లేదు. కోర్టులకు డబ్బులు తగలేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, అలా జరుగుతూనే ఉంటుంది. అది ఈ రోజు వరకు ఒక అంగుళం స్థలం ఎక్కడ బయటకు పోలే, స్థలాలు అక్కడే ఉన్నాయి, మా పేరు మీదే ఉన్నాయి. కానీ మేము వెళ్ళాలన్నా కూడా భయమే. ఈరోజు మేము ఇప్పుడు ఇది మన అవనిగడ్డ ప్రాపర్టీ ఉందండి, 4.5 ఎకరాలు రోడ్డు మీద ఉంటుంది ప్రాపర్టీ. దాన్ని అంబటి రాంబాబు గారు మామయ్య గారట, వారు కబ్జా చేసి కూర్చున్నారు ఇంచుమించు ఓ 10 సంవత్సరాల నుంచి. మనం మళ్ళీ వెళ్ళామంటే కర్రలో కత్తులు పట్టుకొని రెడీ అవుతాడు అతను. ఆయన చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ కొడుకు తయారయ్యాడు. వాళ్ళ కొడుకు ఎవరు, ఇప్పుడు విఆర్ఓ ఎక్కడో పనిచేస్తున్నాడంట అతను కత్తి పెట్టుకొని తయారవుతాడండి. అలాగా ఏదో ప్రాపర్టీలోని ఈడు చేసిన అదే కొనుక్కున్నవాడు ఏం చేస్తాడంటే వాడు లోపలికి వెళ్ళగానే ఒక నలుగురు రౌడీలను మటుకు పెడతాడు అక్కడ కత్తు కర్రలు.
అవనిగడ్డలోనా? అవనిగడ్డనా ఇది?
ఏమండి, అవనిగడ్డ ప్రాపర్టీ 4.5 ఎకరా మాది.
అవనిగడ్డ
ఏదైనా సరే సార్ మినిమం 4.5 ఏకర్స్ అండి ప్రాపర్టీ. మినిమం కాదు, మినిమం మ్యాక్సిమం ఒకటే. ఒక ప్రాపర్టీ వచ్చి 4.5 ఏకర్స్ ఉంటుంది, దాని పక్కన ఇంకో 4.5, అలాగ 4.5 4.5 ఎకరాల భూములు ఉంటాయండి మా ఎక్కడి వరకు, శ్రీకాకుళం వరకు. అందులో మెయిన్ ప్రాపర్టీ ఇదొకటి. తర్వాత కాకినాడ అయితే ప్రైమ్ ఏరియాలో ఉంటుందండి. మెక్లారిన్ హై స్కూల్ అయితే ఏదైనా కాకినాడ మాది sir.
మీదేనా?
Jubilee girls high school అన్నది 4.5 ఎకరాలండి మొత్తం. 4.5 కాదు, 9 ఎకరాలు, 2 4.5 4.5 2 రెండు బాబు మొత్తం అమ్మేశారు. ఈరోజు ఆ ప్రాపర్టీ మీద మేము ఎంతో పోరాడి పోరాడి సుప్రీంకోర్టు వెళ్ళి సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చానండి. 1 మంత్ అయింది. సుప్రీంకోర్టు వాళ్ళు క్లియర్గా చెప్పారు. ఏం చెప్పారు? This property belongs to CBCNC. అయినా కూడా సుప్రీంకోర్టు ఆదేశాలు కూడా మా వాళ్ళకి ఎవరికి చెల్లవు.
సారీ, సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా దాన్ని వేరే వాళ్ళకి అమ్మేశారని తెలిసిందండి. మళ్ళీ
రిజిస్టర్ అవుతున్నాయా?
ఏమవ్వండి, రిజిస్టర్ ఏమవ్వు, వీళ్ళు కాగితాలు రాసి ఇవ్వడమే,
బీఫామ్ బీఫామ్ అనుకోండి రోడ్డు
ఏముండదండి, రిజిస్టర్డ్ ఏమవ్వదు.
బీఫామ్ చేస్తారు.
సామర్లకోట ప్రాపర్టీ ఉందండి, 8 ఎకరాల ప్రాపర్టీ, హై స్కూల్ ప్రాపర్టీ. అందులో ఒక వ్యక్తి కబ్జా చేసుకొని కూర్చుంటాడు. అక్కడ ఎవరైనా వెళ్తే ఉన్న 10 మంది రౌడీలను కూర్చోబెడతాడు. అదే తునిలో ఒకడు కబ్జా చేసుకొని కూర్చుంటాడు. భీమిలి మీద మేము భయంకరమైన పోరాటం చేయబోతున్నాం సార్.
ఇప్పుడు దేవాదాయ శాఖకు సంబంధించి ఎక్కడ భూములు కబ్జా అయినా ప్రభుత్వం స్పందిస్తోంది.
భూమి మా దాంట్లో స్పందించట్లేదండి.
ఎందుకు ఈ క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారంలో కబ్జాలు అవుతుంటే ప్రభుత్వం స్పందించడం లేదు? మీరేమనుకుంటున్నారు?
మేమేమనుకుంటున్నామంటే అండి, గత ప్రభుత్వంలో చెప్తాను సార్, అంటే మీకు చెప్పాలి మీకు.
ఏ ప్రభుత్వాలైనా గతమే ఎప్పుడైనా అంతే.
గత ప్రభుత్వంలోని deputy cm pawan kalyan గారు అప్పుడు స్పందించి ఆయన ఏమన్నారంటే, మేము CBCNC ఆస్తుల మీద ప్రత్యేక దృష్టి పెట్టదలుచుకున్నాము, దీని మీద మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దీని మీద ఒక హౌస్ కమిటీయో ఏదో వేసి మేము ఒక రెగ్యులరైజ్ చేస్తాము అని వారు చెప్పారు. సంవత్సరం అయిపోయింది, వారు కూడా ఏ రకమైన ఈ రోజు వరకు కూడా ఎవరు కూడా ఇనిషియేట్ తీసుకోలేదు. మేము వారికి కూడా నేను లెటర్ పెట్టాను సార్. నేను హోమ్ మినిస్టర్ deputy సీఎం గారికి కూడా నేను హోమ్ మినిస్టర్ గారికి సీఎం గారికి కూడా లెటర్ పెట్టానండి నేను. మేము స్పందించమని అడుగుతున్నామండి. ఎందుకంటే వీళ్ళకి అసలు భయం లేదండి.
అంటే ఎలక్షన్ మాట చెప్పి.